బుక్స్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా సభా వేదిక కాంగ్రెస్ సీనియర్ నాయకులు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
హలో నానా, పిల్లలంతా ఎలా ఉన్నారు? బాగా చదువుకుంటున్నారా? బాగా ఆడుకుంటున్నారా? మరి మంచి ఫుడ్ తింటున్నారా? ఓకే, ఈ రోజు మన సత్తుపల్లి ఎమ్మెల్యే గారు అయినటువంటి మట్టా రాగమయి దయానంద్ గారి పుట్టినరోజు ఈ రోజు. మరి రాగమయి మేడం గారికి మనం పుట్టినరోజు విషయం చెప్దామా? పుట్టినరోజు శుభాకాంక్షలు ఎమ్మెల్యే గారికి. Happy birthday to you ma'am.
Happy birthday, tra la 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 la. We wish you happy birthday. We wish you happy birthday. Long life to you, tra la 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 la. Tra la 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 la. Happy birthday. We wish birthday. Many greetings to you, tra la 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 la. Many greetings to you, tra la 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 la. Many greetings to you, tra la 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 la. We wish you happy birthday. We wish you.
గారు, రాగమయి గారు, దయానంద్ గారి నాయకత్వం, దయానంద్ గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
Happy birthday to you, dear madam. Happy birthday to long live to you. Happy birthday, Ragamayi madam.
ముందుగా మన శాసనసభ నియోజకవర్గ మన నియోజకవర్గ సభ్యురాలైనటువంటి మట్టా రాగమయి దయానంద్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. Please give a big clap. అలాగే మరి మేడం గారి గురించి మనం ఒకటి రెండు ముక్కలు కాదు, ఒక బుక్ రాసే అంతగా ఆవిడ ఫస్ట్ నుంచి అంటే ఒక డాక్టర్గా తను ప్రజాసేవ చేస్తూ, అలాగే రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత అక్కడ చేసిన దానికన్నా ఇంకా ఆ స్టెప్లో శిఖరాగ్రంలో ఆవిడ రాజకీయంగా ఎదుగుతూ ఉన్నారు. ఎలా అంటే నేను నిన్న వంగవీడి వెళ్ళాను, మధిర దగ్గర. అది ఒక ప్రాజెక్ట్ ఓపెనింగ్కి వెళ్ళినప్పుడు దాదాపు ఒక వన్ కిలోమీటర్ మేము స్లోగా ట్రావెల్ చేస్తూ వస్తున్నాము, అందరూ పక్కన నడుస్తూ ఉన్నారు. అదిగోండి మన ఎమ్మెల్యే రాగమయి గారు, రాగమయి గారు అలా అసలు పలకరించని వాళ్ళంటే లేరంటే నమ్మండి, ప్రతి ఒక్కరూ కూడా. అంటే ఆవిడ అంతగా గుర్తింపు తెచ్చుకున్నారు రాజకీయంలో. మరి పదవి స్టార్ట్ అయిన దగ్గర నుంచి చూస్తే ఆవిడ ఈ రోజు వరకు కూడా ఒక గంట విశ్రాంతి తీసుకోవడం అంటే ఏంటో తెలియదు. ఎప్పుడైనా సరే మనం చదువుకున్నా, ఒక ఉద్యోగం చేసినా, ఏం చేసినా సరే, ఒక వ్యాపారం చేసినా మనం జీవితంలో ఎదగాలి అంటే మాత్రం నిరంతరం కష్టపడాలి. ఆ చేసే పనిలో ఎప్పుడూ కూడా ఒక నిష్ఠత, అది ఖచ్చితంగా దాని గురించే మనం ఒక ఆలోచన చేసి ఎలా చేస్తే బాగుంటుంది ఏంటి అనేది అదే మన తొలి మెట్టు అవుతుంది మనం ఎదుగుదలకి. ఎదుగుతున్న కొద్దీ ఒదిగి ఉండాలి అనేది మనం మేడం గారిని చూస్తేనే నేర్చుకోవాలనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే పర్సనల్లీ నేను చాలా దగ్గరగా ఉంటున్నాను కాబట్టి మేడం తోటి ఆ అదృష్టం దొరకడం నా ఏదో ఉంది మా ఇద్దరికి, అలా అంతా అనిపిస్తుంది ఆ బాండింగ్. అయితే ఎక్కడా కూడా ఆవిడ ఒక నిమిషమైనా సరే నేను ఇబ్బంది పడుతున్నానా అలా అసలు ఫీల్ అవ్వరు. ఎక్కడైనా సరే ఏ ప్రోగ్రామ్కి వచ్చినా సరే అంత యాక్టివ్గా మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఆ యాక్టివ్నెస్, ఆ ఎనర్జీ ఎలా ఉంటుందో నాకే అర్థం కాదు, అలా అనిపిస్తుంది అనమాట. అంత కష్టపడుతున్న ఆవిడ ముందు ముందు మరిన్ని మంచి పదవులు రావాలి అని మనం మేడం గారిని కోరుకో మన మేడం గారికి రావాలని ఆ భగవంతుని ప్రార్థిద్దాం. అలాగే మరి రాబోయే రోజుల్లో ఇలాంటి స్కూల్స్ వీటన్నిటికీ కూడా మేడంకి ఒక ప్లానింగ్ ఉంది, వీటన్నిటిని మంచి మోడర్న్ స్కూల్స్ చేయాలి, బాగా చదువుకోవాలి మన పిల్లలందరూ అని. ఎందుకంటే మామూలుగా ఫస్ట్ నుంచే మన సత్తుపల్లి అంటేనే ఇది ఒక పోరాటాల గడ్డ అని ఇక్కడ మన మేడం వచ్చిన తర్వాత అస్తవ్యస్తంగా ఉండేదన్నమాట. మామూలుగా అయితే ఇష్టం వచ్చినట్టు ఉండే స్కూల్స్ కానీ ఏవైనా సరే, కానీ తను వచ్చిన తర్వాత ఒక ఆర్డర్ తీసుకొచ్చి టేబుల్స్ అని, పిల్లలకి మరి బెడ్స్ అని, ఈ స్కూల్ డ్రెస్సులు ఇవన్నీ కూడా ప్రభుత్వం సపోర్ట్ తోటి ప్రతి ఒక్కటి టాయిలెట్స్ దగ్గర నుండి అన్నిటినీ కూడా మేడం ప్రతిదీ ఇది తక్కువ ఉంది అంటే ఈసారి ఈ ఫండ్స్లో ఇది చేద్దాము అని అనుకొని ఆవిడ అలా చేయడం అనేది నిజంగా అభినందించదగ్గటువంటి విషయం అన్నమాట. మరి అట్లాగే తల్లాడ దగ్గర నుంచి చూసుకుంటే మన నియోజకవర్గంలో ఐదు మండలాల్లో కూడా ఆవిడ అక్కడ స్టార్టింగే చూడగానే ఇదివరకు ఒక బోసిపోయినట్టుగా ఉండేది, కానీ ఇప్పుడు అలా కాదు. ఒక ఫౌంటైన్ వేసి అక్కడి నుంచి అందం అనే దాన్ని స్టార్ట్ చేసి తీసుకొస్తూ మన కల్లూరును మున్సిపాలిటీకి చేశారు. మరి మున్సిపాలిటీకి చేసిన తర్వాత ఇప్పుడు మనకి ఇంకా ఎక్కువ ఫండ్స్ వస్తాయి ఈ స్కూల్స్కి వీటన్నిటికీ. అలాగే మన కల్లూరు గురించి స్పెషల్గా చెప్పుకోవాలంటే రాబోయే రోజుల్లో మరి మీ చిన్న చిన్న సిస్టర్స్ అందరు చదువుకోవడానికి వీలుగా ఈ ఈ మీరు కూడా చదువుకోవచ్చు అనుకుంటా, I think so, ఎందుకంటే త్వరలోనే రెడీ అవుతుంది అది. మరి టూ హండ్రెడ్ క్రోర్ తోటి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ అనేది మేడం కృషి, మన మంత్రులతో పాటు మేడం గారి కృషి కూడా ఈ విషయంలో అభినందించ అభినందించాలి మేడంని. అక్కడ వెళ్ళినా సరే, ఆఖరికి హైదరాబాద్ వెళ్ళినా కూడా ఆవిడ ఏంటంటే తనకి ఏవైతే ఇక్కడ పెండింగ్ ఉండి తను కలవడం కుదరలేదో అలా ప్రతి శాఖ దగ్గరికి, ప్రతి మంత్రి దగ్గరికి వెళ్ళి ఆవిడ కలవడం, ఆ నిధులు మాకు ముందే శాంక్షన్ చేయించుకొని, అందుకోసమే మేడం ఏంటంటే తెలంగాణలోనే మేడం మహిళా ఎమ్మెల్యేలనే కాదు, అసలు మొత్తం టోటల్ ఎమ్మెల్యేలోనే మేడం ఫస్ట్ ర్యాంకింగ్లో ఉన్నారు. అంతగా కృషి చేస్తున్నారన్నమాట ఆవిడ. అంటే మన నియోజకవర్గ అభివృద్ధి కోసం రేపు రాబోయే రోజుల్లో పెనుబల్లి మండలంలో కూడా మనకి ఎకో టూరిజం అని ఒకటి, ఈ టూరిజం అనేది మనం చూస్తూనే ఉంటాం కదా, మనం తిరుపతి అని ఏదైనా సరే మంచి మంచి ప్లేసెస్ టూరిజం స్పాట్స్కి వెళ్ళినప్పుడు అక్కడ ఉండేటువంటి అన్ని వసతులు అన్ని రకాలు ఉంటాయి కదా. టూరిజం అంటే ఏంటి, బాగా చదువుకుంటే అక్కడ మంచి మంచి జాబ్స్ కానీ అవన్నీ వస్తాయి. ప్లస్ మన దగ్గర అన్ని వైపుల నుంచి మన దగ్గరికే వస్తారు. అప్పుడు ఆటోమేటిక్గానే మనకి ఇప్పుడు హైదరాబాద్ ఎలా ఉంది, అలా రేపు రాబోయే రోజుల్లో పెనుబల్లి మండలంలో కూడా ఎకో టూరిజం పార్క్ కోసమని మేడం చాలా కృషి చేస్తున్నారు. అట్లాగే మన సత్తుపల్లి చూసుకుంటే ఏంటి, మనకి అన్ని బొగ్గు గనులు, అక్కడ ఆల్రెడీ జాబ్సే, మీకు తెలిసిందే కదా, సింగరేణి అంటేనే జాబులు అవన్నీ వస్తాయి, నల్ల బంగారం అనమాట అది. అలా మన మేడం కూడా మనకు ఒక ఆనిముత్యంలో దొరికారు. అందుకోసమే ఆవిడకి పూర్తి మద్దతుతోటి మనందరము ఆవిడ సుఖ సంతోషాలు, మేడం చెప్పినట్టు సుఖ సంతోషాలతో సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలతోటి వారు వారి కుటుంబ సభ్యులందరూ ఉండాలని మనందరం కోరుకుంటున్నాం ఆ భగవంతుడిని. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
రెండు మాటలు చెప్పాలి ఉందండి. ఎమ్మెల్యే గారి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ, యాభై ఏళ్ళ క్రితం పాప, యాభై సంవత్సరాల క్రితం నేను ఇదే స్కూల్లో చదువుకున్నాను. అప్పుడు ఆడపిల్లలు లేరు, అంత మగపిల్లలే. అవన్నీ నాకు గుర్తుకొస్తున్నాయి, అందుకని చెప్తున్నాను. మీరు ఏ పద్ధతి, ఇప్పుడు మేడం ఏం చెప్పింది, మీరు ఎంతో ఎదిగి ఎదిగి ఉండాలి. ఇప్పుడు ఇప్పుడు మనం ఎమ్మెల్యే గారు ఎవరమ్మా? డాక్టరు అమ్మా. ఒక ఎమ్మెల్యే కాదు, డాక్టర్ కాదు. డాక్టర్ ఎట్లా చదివింది? మీరు చిన్నప్పటి నుంచి కష్టపడి చదివితేనే మీరు డాక్టర్లు అవుతారు. డాక్టర్లు అయిన తర్వాత ఎమ్మెల్యే అవుతారు, లేకపోతే ఎంపీలు అవుతారు, లేకపోతే మంత్రులు అవుతారు. తప్పకుండా అవ్వాలి.
ఎందుకంటే దానికి మూలం ఏంటి? మీరు కష్టపడి మీ టీచర్లు ఏదైతే చదువు చెప్తున్నారో దాన్ని శ్రద్ధగా వినండి. ఆ విన్నదాన్ని ఇంటికెళ్ళి అదే మళ్ళీ పుస్తకంలో చదువుకోండి, అది చాలు. మళ్ళీ ఎగ్జామ్స్ అయ్యే వరకని అలాంటి మూడు సార్లు నాలుగు సార్లు రిపీట్ చేస్తే మీరందరినీ నేను చాలామంది ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా చూస్తాను. నాకు అంతే చాలు. Thank you.
Special day snack items వస్తున్నాయా బాగా? చిక్కీలు, రాగి బిస్కెట్లు అవన్నీ తింటున్నారా? వాటర్ బాగా తాగుతున్నారా? ఈ రోజు ఇప్పుడు మీకు ఒక చిన్న టాబ్లెట్ ఇస్తారులే.
ఈరోజు శాంతినగర్ రావడం జరిగింది. శాంతినగర్ పడమటి హరిజనవాడ స్కూల్కి వారు వచ్చినందుకు మనందరం కూడా వారికి ధన్యవాదాలు తెలుపుదాం. అలాగే మన ప్రీతమ ఎమ్మెల్యే గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుదాం. Happy birthday, happy birthday madam, happy birthday you.
ఇక్కడికి విచ్చేసినటువంటి సభ్యులకు, అలాగే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, మరియు నా చిట్టి బంగారు తల్లులైనటువంటి పిల్లలందరికీ పుట్టిన మేడం గారికి పుట్టినరోజు సందర్భంగా ఈ ఈ రోజు మేము ఇక్కడికి రావటం జరిగింది. మరి ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని మన మేడం గారిని మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలి ఆవిడ. మీరందరూ బాగా చదువుకోవాలి అనేదే మేడం గారి కోరిక. మరి మీరందరూ బాగా చదువుకుంటారా? అలాగే అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి అని మంచి భోజనం పెడుతున్నారు కదా. మరి భోజనం మంచి చేస్తున్నారా? అలాగే వాటర్ ఎక్కువ తాగుతున్నారా? ఇవన్నీ చేసిన తర్వాత మనం నిద్రపోవాలా, చదువుకోవాలా? మరి బాగా చదువుకుంటారా? మరి మేడం గారి లాగా మీరు కూడా ఎమ్మెల్యే, ఎంపీలు అలా అవుతారా? అవుతారా? ఓకే ఓకే, బాగా చదువుకోండి. బాగా చదువుకుంటే మంచి ఉద్యోగం వస్తుంది. ఎవరైనా డాక్టర్ అవుతారా?
మరి ఎవరైనా ఎమ్మెల్యే అవుతారా? ఓ గాడ్, పోలీస్ ఎవరైనా అవుతారా? మరి ముఖ్యమంత్రి ఎవరైనా అవుతారా? గాడ్, మీరంతా చిట్టి బంగారు తల్లులు. సరే, మరి ఇలాగే ఉత్సాహంగా చదువుకోండి, ఓకేనా? అవే మేడం గారికి మీరు ఇచ్చేటువంటి అభినందనలు. ఓకే, అందరికీ thank you very much.
ముందుగా మన ప్రియతమ నేత మన ఎమ్మెల్యే గారు రాగమయి గారికి ముందుగా పుట్టినరోజు శుభాకాంక్షలు. చప్పట్లు కొట్టండి నాయన పిల్లలు. పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కల్లూరు మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి స్కూళ్ళల్లో ఎమ్మెల్యే గారి పుట్టినరోజు సందర్భంగా పిల్లలందరికీ పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్ళు, బలపాలు, పలకలన్నీ ప్రజెంటేషన్ చేసుకుంటూ వస్తున్నాం. అదేవిధంగా మీ అందరి ఆశీస్సులు, శుభాభినందనాలు అందరూ ఎమ్మెల్యే గారికి నిండుగా ఉండాలని, ఎమ్మెల్యే గారి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మంచి పదవులు అలంకరించి మంచి పొజిషన్లో ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్, జై మట్టా, జై జై కాంగ్రెస్. Thank you.
రోజు ఎమ్మెల్యే గారు ఒక ఆదేశం ఇచ్చారు. నా కోసం ఏమీ కూడా ఫ్లెక్సీలు, సాల్వాలు ఎలాంటివి ఏమీ వద్దు, ఎవరైతే నిరుపేదల పిల్లలు ఉన్నారో వాళ్ళందరికీ పెన్నులు, పుస్తకాలు మరియు పలకలు, ఈ పెన్నులు ఇవ్వమని చెప్పేసి ఒక మంచి సూచన చెప్పారు. ఆ సూచన ప్రకారం మేమందరం కూడా కలిసి మా యొక్క తొంభై తొమ్మిదో బూత్ కమిటీ సభ్యులు మొత్తం కూడా కలిసి ఒక వంద నోట్సులు, వంద పెన్నులు మరి అన్నీ తీసుకొచ్చి ఇక్కడ ఏవైతే ఎవరైతే నిరుపేద పిల్లలు ఉన్నారో వాళ్ళందరూ కూడా పంచిపెట్టారు. దీని ప్రకారం చూసినట్టయితే ప్రతి ఒక్క నిమిషం ప్రతి ఒక్క స్కూల్లో కూడా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్క స్కూల్లో ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పుస్తక నోట్సులు, పెన్నులు పంచిపెట్టడం జరుగుతుంది. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మా ఎమ్మెల్యే మేడంకి దేవాదేవుడు మంచి ఆయురారోగ్యాలు దయచేయాలని ఆ దేవుని ప్రార్థిస్తూ.
సత్తుపల్లి ఎమ్మెల్యే గారి మట్టా రాగమయి దయానంద్ గారు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ స్కూల్లో పది పిల్లలకి పెన్నులు.